తెలంగాణ రాష్ట్రంలోని ఏదైనా ఒక జిల్లాకు పివి నరసింహారావు పేరు పెట్టాలని పివి నరసింహారావు జిల్లా సాధన సమితి నాయకులు పోచంపల్లి రమణారావు అన్నారు. మాజీ మంత్రి పివి నరసింహారావు నూట మూడవ జయంతి సందర్భంగా పివి జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఎల్బీనగర్లోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వడం చాలా సంతోషకరమన్నారు. ప్రతి ఒక్కరూ వారి ఆశయ సాధనను కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మాజీ ప్రధానమంత్రి పాములపర్తి వెంకట నరసింహారావు గారి నూట మూడవ జయంతిని ఎల్బీ నగర్ కూడలిలో అల్కాపూర్ చౌరస్తాలో ఆయన విగ్రహానికి పూలమాల వేసి పివి నరసింహారావు జిల్లా సాధన సమితి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర శాఖ రంగారెడ్డి జిల్లా వాళ్ళు కూడా పాలు పంచుకోవడం గొప్ప విషయం. గత కొన్ని సంవత్సరాల నుంచి ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నేతృత్వంలో కూడా కేసీఆర్ గారికి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అట్లాగే అప్పటి ముఖ్యమంత్రికి, అప్పటి మంత్రివర్గానికి, కలెక్టర్లకి, జిల్లాలో అందరి ఆఫీసర్లకు కూడా ఏదో ఒక జిల్లాకు పివి గారి నామకరణం పివి జిల్లాగా ఏర్పాటు చేయమని గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగానే నూతన ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం నిర్మాణమైన సారథ్యంలో తప్పకుండా ఆయన ఆలోచించి మొన్నే ఒక ప్రకటన విడుదల చేశారు. రెండు జిల్లాలు ఖచ్చితంగా రెండు పెద్ద మనుషుల పేర్లతో రెండు జిల్లాలు ఏర్పాటు చేస్తామని. ఆ రెండు జిల్లాల్లో మా పాములపర్తి వెంకట నరసింహారావు గారి వరంగల్లో ఏదో ఒక జిల్లాకు పేరు పెట్టడం, జిల్లా ఏర్పాటు చేయడం, కొత్తగా అడ్మినిస్ట్రేషన్లు ఆఫీసులు పెట్టడం కాదు, ఉన్న జిల్లాకి ఆయన పేరు పెడితే ఆయన భారతదేశానికి, భారతావనికి, రెండు తెలుగు రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా భారతీయ జనతా పార్టీ మోడీ గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ భారతరత్న ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా తప్పకుండా మా పివి జిల్లా స్థాన సమితి, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి కూడా ధన్యవాదాలు చెప్తూ.
అపర మేధావి, భారతరత్న, దక్షిణాది మొదటి ప్రధాని పివి నరసింహారావు గారి నూట మూడవ జయంతిని ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అలకాపురి చౌరస్తాలో మా పివి సాధనా సమితి అధ్యక్షులు పోచంపల్లి రమణారావు గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు పోచంపల్లి రమణారావు గారి అనుజ్ఞ ప్రకారము ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము ఇక్కడ జ- చేయటము, ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పివి గారి ఆశయ సాధనాలను ఎల్లప్పుడూ వారి ఆచరణలను వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు సాగుతామని. జై పివి, జై జై పివి.